వృషభ రాశి వారికి త్వరలో ఈ పేరుతో ఉన్న స్త్రీ కీడు తలపెట్టబోతుంది. ఆమె నుంచి ఈ విధంగా మీ జీవితాన్ని కాపాడుకోండి. ఈ లక్షణాలతో ఆమెను గుర్తించండి. అసలు వృషభ రాశి వారికి ఏ పేరుతో ఉన్న స్త్రీ కీడు తలపెట్టబోతుంది అనే విషయాన్ని తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలోని రెండవ రాశి. కృత్తికా నక్షత్రంలో 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, రోహిణి నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, మృగశిర నక్షత్రంలో 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశి కిందికి వస్తారు. అసలు వృషభ రాశి వారికి కీడు తలపెట్టాల్సిన పోయే వ్యక్తి ఎవరు అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఏ లక్షణాలతో ఆమె ఉంటుంది అనేది కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే అంతకన్నా ముందు అసలు వృషభ రాశి వారికి గోచార రీత్యా కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే, గోచార రీత్యా కూడా అయితే ఈ వృషభ రాశి వారికి చాలా మంచి ఫలితాలుగాను మరికొన్ని మిశ్రమ ఫలితాలుగాను అయితే ఉండబోతున్నాయనే చెప్పవచ్చు. అయితే వృషభ రాశి వారికి ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వైవాహిక జీవిత పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ ఇలా అన్ని విధాలుగాను కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే, ముందుగా వృషభ రాశికి చెందిన స్త్రీ పురుషులకు అయితే ఆర్థిక విషయంగా ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే, ఆర్థిక విషయంలో అత్యంత జాగ్రత్తగా ఉండవలసిన సమయంగానే చెప్పుకోవాలి. అయితే వృషభ రాశికి చెందిన వారు ఎవరైతే ఉంటారో వారికి ఈ సమయంలో అనవసరపు ఖర్చులు అనేవి చాలా అధికంగా చేస్తూ ఉంటారు. దీంతో ఈ వృషభ రాశి వారు చాలా ఇబ్బందులను అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి అనవసరపు ఖర్చుల విషయంలో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిదిగా చెప్పుకోవచ్చు. వీలైనంత వరకు కూడా అనవసరపు ఖర్చుల విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలనే చెప్పాలి. అప్పుడే మీకు అన్ని విధాలుగాను కూడా బాగా కలిసి వస్తుందనే చెప్పవచ్చు. అయితే గురుగ్రహం మీ లగ్నంలో ఉండడం వల్ల అయితే ధనలాభం అయితే ఉంటుందనే చెప్పాలి. శని గ్రహం మీ లాభస్థానంలోకి ప్రవేశించడం వలన అయితే ఆదాయం పెరుగుతుందనే చెప్పవచ్చు. కానీ మీ అనవసరపు ఖర్చుల వల్ల మీ ఆదాయం ఎంత పెరిగినప్పటికీ కూడా మీకు అనవసరపు ఖర్చులు అధికంగా ఉండడంతో మీకు డబ్బు అంతగా కనిపించదనే చెప్పవచ్చు. అయితే స్థిరాస్తి విలువ కూడా అయితే ఈ సమయంలో పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. స్టాక్ మార్కెట్లో మరియు మ్యూచువల్ ఫండ్స్లో అయితే మాత్రం ద్వారా మీరు చాలా మంచి లాభాలు అయితే పొందుతారనే చెప్పాలి. వ్యాపారంలో మంచి లాభాలు కూడా వస్తాయనే చెప్పవచ్చు. కొత్త వ్యాపార అవకాశాలు కూడా లభిస్తాయి. ఉద్యోగస్తులకు అయితే వృత్తిపరంగా చాలా వేగవంతం అవుతుందనే చెప్పాలి. అయితే అదనపు ఆదాయ మార్గాలు కూడా లభిస్తాయి. పాత బాకీలు కూడా ఈ సమయంలో వసూలు అవుతాయనే చెప్పవచ్చు. బ్యాంకు లావాదేవీలు కూడా చాలా సజావుగా ముందుకు సాగుతాయని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. ఇక వృషభ రాశికి చెందిన వారికి ఉద్యోగపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే వృత్తి ఉద్యోగం పరంగా కూడా రంగాల్లో గొప్ప అవకాశాలు అనేవి వస్తాయనే చెప్పవచ్చు. అయితే శనిగ్రహం దశమ స్థానంలో ఉండడం వలన అయితే మీ కెరియర్లో ముఖ్యమైన మార్పులు వస్తాయనే చెప్పాలి. పై అధికారుల మద్దతు కూడా మీకు లభిస్తుందనే చెప్పవచ్చు. మీ పనితీరును గురించి పొందుతారనే చెప్పాలి గుర్తింపు. అయితే ప్రమోషన్ అవకాశాలు కూడా వస్తాయి. కొత్త ప్రాజెక్టులు కూడా మీకు అప్పగించబోతున్నారనే చెప్పవచ్చు. మీ నాయకత్వ లక్షణాలు అయితే మెరుగుపడతాయనే చెప్పాలి. సహ ఉద్యోగులతో మంచి సంబంధాలు కూడా ఏర్పడతాయనే చెప్పవచ్చు. ఉద్యోగంలో మార్పు కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ సమయంలో ఉద్యోగ మార్పిడి అవకాశం కూడా వస్తాయనే చెప్పాలి. విదేశీ ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయనే చెప్పవచ్చు. మీ వృత్తిలో అయితే కొత్త నైపుణ్యతను నేర్చుకుంటారనే చెప్పాలి. అయితే వృత్తికి సంబంధించిన శిక్షణా కార్యాలయాల్లో అయితే పాల్గొంటారనే చెప్పవచ్చు. ఇక వృషభ రాశికి చెందిన స్త్రీ పురుషులకు వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక గమనించినట్లయితే వ్యాపారపరమైన జీవితం చాలా లాభదాయకంగా అయితే ముందుకు సాగుతుందనే చెప్పవచ్చు. అయితే శని ప్రభావం వలన వ్యాపారంలో కొంత నిబంధత నియమాలు అనేవి పాటించవలసి ఉంటుంది. అయితే పురోగతి ఉన్నప్పటికీ కూడా అయితే మీకు స్థిరమైన లాభాలు వస్తాయనే చెప్పాలి. శని ప్రభావం వలన అయితే కూడా లాభదాయకంగా ప్రవేశించడం వలన మీ వ్యాపార విస్తరణ అవకాశాలు కూడా పెరుగుతాయనే చెప్పవచ్చు. కొత్త వ్యాపార భాగస్వాములు లభిస్తారు. వ్యాపార విస్తరణలకు బ్యాంకు నుండి రుణాలు కూడా అయితే సులభంగా లభిస్తాయనే చెప్పాలి. వ్యాపారాల్లో నూతన ప్రాధాన్యత అమలు చేస్తారనే చెప్పవచ్చు. ఆన్లైన్ వ్యాపార అవకాశాలు కూడా అయితే ఈ సమయంలో మీకు చాలా అధికంగా ఉంటాయనే చెప్పాలి. అయితే పోటీదారుల నుండి కొన్ని సవాళ్ళు అయితే ఎదుర్కొంటారనే చెప్పవచ్చు. అయితే స్టాక్ మార్కెట్లో పెద్ద పెట్టుబడులు లాభదాయకంగా అవుతాయనే చెప్పాలి. రియల్ ఎస్టేట్లో వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. వ్యాపారకు సంబంధించిన సమస్యలు కొన్ని ఎదురైనప్పటికీ మీ యొక్క జీవితం అయితే చాలా సాఫీగా ముందుకు సాగుతుందనే చెప్పాలి. ఇక వృషభ రాశికి చెందిన స్త్రీ పురుషులకు కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక గమనించినట్లయితే కుటుంబపరమైన జీవితంలో ప్రశాంతంగాను మరియు సంతోషంగాను ఉంటుందనే చెప్పవచ్చు. కుటుంబ సభ్యులు ప్రేమ మరియు అనురాగం పెరుగుతుందనే చెప్పాలి. అయితే గురుగ్రహం మీ లగ్నంలో ఉండడం వలన అయితే కుటుంబ సభ్యులతో శుభకార్యాలు కూడా జరిగేటువంటి అవకాశం ఉంటుంది. పెద్దల ఆశీస్సులు మీకు ఈ సమయంలో పూర్తిగా లభిస్తాయనే చెప్పాలి. వారి సలహాలు మీకు మార్గదర్శకత్వంగా ఉంటాయనే చెప్పవచ్చు. అయితే కుటుంబ సభ్యుల ఆరోగ్యం కూడా చాలా అద్భుతంగా ఉండబోతుందనే చెప్పవచ్చు. పిల్లల విద్యాభ్యాసం విషయంలో చాలా మంచి ఫలితాలు అయితే చూస్తారనే చెప్పాలి. కుటుంబ సభ్యుల వివాహ సంబంధాలు కూడా అయితే శుభకార్యాలు జరుగుతాయనే చెప్పవచ్చు. కొత్త బాధ్యతలు కూడా ఏర్పడతాయనే చెప్పాలి. కొత్త బంధుత్వాలు ఏర్పడడంతో అయితే మీ యొక్క కుటుంబపరమైన జీవితం చాలా సంతోషకరంగా అయితే గడుపుతారనే చెప్పాలి. అయితే కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణం కూడా చేస్తారు. మీ తల్లిదండ్రులు మంచి సమయాన్ని కూడా గడపగలుగుతారనే చెప్పవచ్చు. వారి ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఇక వృషభ రాశికి చెందిన స్త్రీ పురుషులకు వైవాహిక జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే, వైవాహిక జీవితంలో ఉన్న వృషభ రాశి వారికి ప్రేమ మరియు వైవాహిక జీవితంలో మిశ్రమ ఫలితాలు అయితే ఇస్తుందనే చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో కేతు ప్రభావం వలన అయితే ప్రేమ జీవితంలో చిన్న చిన్న అపార్థాలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. బాధ్యతలు కూడా ఈ సమయంలో పెరుగుతాయనే చెప్పాలి. అయితే భయపడవలసిన అవసరం ఏమీ లేదు. ఎందుకు అంటే గురుగ్రహం అనుకూలంగా ఉండడం వలన అయితే అన్నీ కూడా పరిస్థితులు అన్నీ కూడా చాలా సజావుగా ముందుకు సాగుతాయనే చెప్పవచ్చు. వివాహితులకు ఈ సమయంలో వివాహ సంబంధాలు కూడా కుదిరేటువంటి అవకాశం ఉంటుందనే చెప్పాలి. ప్రేమ వివాహాలకు కుటుంబ సభ్యుల ఆమోదన కూడా లభిస్తుందనే చెప్పవచ్చు. అయితే జీవిత భాగస్వామితో అయితే ఆనందంగా గడుపుతారనే చెప్పాలి. కుటుంబ జీవితంలో సంతోషంగా అయితే నెలకొంటాయనే చెప్పవచ్చు. దాంపత్య జీవితంలో ప్రేమ మరియు అనుబంధం పెరుగుతుంది. జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల కూడా అయితే చాలా బాగుంటుందనే చెప్పవచ్చు. వైవాహిక జీవితంలో ఆర్థిక స్థితి అయితే చాలా అద్భుతంగా ఉంటుందనే చెప్పవచ్చు. ఇలా వృషభ రాశికి చెందిన స్త్రీ పురుషులకు అయితే మాత్రం వీరికి జీవిత మొత్తం అన్ని విధాలుగాను కూడా చాలా మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయని చెప్పాలి. అయితే ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా వృషభ రాశి వారికి ఏ పేరుతో ఉన్న స్త్రీ కీడు తలపెట్టబోతుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఈ వృషభ రాశి వారికి స అనే అక్షరంతో పేరు మొదలైన స్త్రీల విషయంలో మాత్రం అత్యంత జాగ్రత్తగా ఉండాలనే చెప్పాలి. ఆ వ్యక్తుల కారణంగానే మీ యొక్క జీవితం అయితే నాశనం కాబోతుంది. కాబట్టి స అనే అక్షరంతో పేరు ఉన్న స్త్రీ నుండి మీరు ఎంత దూరంగా ఉంటే మీ యొక్క జీవితం అంత అద్భుతంగా ఉంటుందనే చెప్పవచ్చు. చూసారు కదా, అసలు వృషభ రాశి వారికి త్వరలో ఈ పేరుతో ఉన్న స్త్రీకి కీడు తలబెట్టబోతుంది, ఆమె నుంచి మీ జీవితాన్ని ఎలా కాపాడుకోవాలనే విషయాన్ని తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.